ఉన్నారు. చీకటి అనేటటువంటి బానిసత్వంలో పడిపోయి ఉన్నారు. చెడు అనేటటువంటి బానిసత్వంలో పడిపోయి ఉన్నారు. మనం కూడా ఏం చేస్తున్నాం అంటే ప్రోత్సహిస్తున్నాం. ఏముందిలే అందరు తాగుతారు కదా, ఒక కోటర్ తాగితే ఏముంది, తాగని మూత తీసిస్తున్నా ఆమ్లెట్ వేసిస్తున్నా అనేటి గాడికి వచ్చిండ్రు పెళ్ళాలు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో సంతోషాలు కలిగితే ఫ్రెండ్స్ అందరు కలిసి డిన్నర్ చేసుకుంటుంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి భార్య తెచ్చి వాళ్ళకి ఆహారం పంచి పెట్టాలి తాగుబోతుల మధ్యలో. ఏమైపోతుంది వ్యవస్థ? ప్రేమ ఏమైపోయింది? కరుణ ఏమైపోయింది? బలం ఏమైపోయింది? జ్ఞానం ఏమైపోయింది? భూమి మీద మానవుడు జీవించేటటువంటి బలమైనటువంటి యవన కాలమందు తమ పిల్లలు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని అంటే బాణాలు ఏడున్నాయి, బలం ఏడుంది? బాణం లేదు, బలము లేదు. అప్పటి పెద్ద మనుషులు బలంగా ఉన్నారు, తమ తల్లిదండ్రులకు అండగా ఉన్నారు. కానీ ఇప్పటి యవన బిడ్డలు బలహీనంగా చెడు అలవాట్లకు బానిసలైతూ ఉంటూ ఉన్నారు. కాబట్టి యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అంటే మన పిల్లల మీద మన ప్రభావం తప్పకుండా ఉంటది. అది మనం గ్రహించుకొని ముందుకు వెళ్ళాలి. ఎప్పుడు ప్రోత్సహించకూడదు, ఎప్పుడు ప్రోత్సహించకూడదు. మా చిన్న ఆయన ఉండే ఇసాక్ నాయన, మా నాన్న తమ్ముడు సొంతం ఇసాక్ నాయన. హైదరాబాద్ లో ఉన్నప్పుడు మేము పని నిమిత్తం వెళ్ళినప్పుడు ఒకరోజు ఏమైంది అని అంటే సినిమా చూసి వచ్చిన నేను. రాత్రి సెకండ్ షో సినిమా చూసి వచ్చిన. ఒకటే ఇల్లు, ఆ ఇంట్లోనే పండుకోవాలి. చిన్నాయన లేవు, చిన్నాయన లేవు అని అంటే తలుపు తీసాడు. ఆ రోజు తీసి అరుసులు అరిస్తే పేద మంది ఇండ్లలో వండుకున్న వాళ్ళు బయటకు వచ్చారు. ఏమి తక్కువ అని అంటే, అరే అవులా కొడుకు సినిమా పోతావా నువ్వు, బుద్ధి లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్తుంటే ఆ తర్వాత నేను సినిమా జోలికే వెళ్ళలేదు. ఒకవేళ అలా తిట్టకుండగా మా అన్న కొడుకే కదా దానైనా ఇంట్లో వండుకో అని చెప్పి దుప్పటి పంపించింటే మళ్ళీ ఒక రోజు పోయి కూడా సినిమా చూసి వస్తుంది. అంటే మొదటనే మన పిల్లలకు జాగ్రత్త కలిగి నేర్పించే వారిగా, గద్దించే వారిగా, వ్యతిరేకించే వారిగా మనం ఉండకపోతే యవన కాలంలో పిల్లలు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు కాకుండా బలహీనులైపోతుంటారు. చూస్తూ మట్టు ఉండొద్దు. మన పిల్లల పరిస్థితిని మనం ఆలోచన చేస్తూ ఉండొద్దు. గద్దించే వారిగా ఉండాలి. కాంతమ్మ ఏదన్నా కానీ గద్దించేదిగా ఉంటుంది. జ్ఞానమ్మ కొంచెం అడ్జస్ట్మెంట్ అవుతుంది, ఎందుకు లేవా నాకేం అనుకుంటుంది. ముఖం ముందర మాట్లాడితే బాధపడతారు కానీ ఏమో అనుకుంటుంది ఆయమ, కానీ ఈమె బాధ అన్నా కానీ ఏమన్నా కానీ అనేస్తుంది ఆయన. అనేవాళ్ళే గొప్పవాళ్ళు. ఎందుకు అని అంటే అడ్జస్ట్మెంట్ చేస్తే పిల్లలు పాడైపోతారు. పాడైపోయిన తర్వాత ఎవరు బాధ్యులు?
తల్లిదండ్రులే బాధ్యత. కాబట్టి ఆ దేవుని కృప బట్టి మన పిల్లల్ని బలవంతులుగా మనం పెంచాలి. పెంచాలన్నా పెంచకూడదు. ఐదో అధ్యాయం ఆరో వచనం, ఆది కాండం ఐదు ఆరు, ఐదు ఆరు. అమ్మ మీరు ముందరికి రండి, ఇటు రండి, అందరు రండి.
షేతు నూట ఐదేళ్లు బ్రతికి
ఆ ఎన్నేళ్ళు బతికిండమ్మా సేతు?
నూట ఐదు ఎనోషును కనెను
ఆ ఏం చేసిండమ్మా? నూట ఐదు సంవత్సరాలలో ఎనోషను కనెను.
కనెను ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏళ్ళు ఎనిమిది వందల ఏడేళ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
ఆ ఆ ఆ ఆ చూడండి, నూరు దాటిన తర్వాత కూడా పిల్లల్ని కన్నారు. ఇప్పుడేమో ముప్పై దాటితే పిల్లలు కానీ తల్లిదండ్రులు లేరు ఇప్పుడు. అయితే బలంగా ఉన్నట్లన్నా బలహీనంగా ఉన్నాడు? ఆ యోహానా ఇద్దరిని పట్టుకొని గట్టిగా పట్టుకున్నాడు అంటే పిల్లలు పోరు ఎక్కడ కూడా. ఏం యోహానా పోతారా? ఏసన్నా ఇప్పటికే యాభై కిలోల సంచి మోయమంటే మోస్తాడు. ఇప్పటి పిల్లలు బండి కావాలి, ఇరవై కిలోలే మోయలేరు.
ఇరవై కిలోలే పోయలేదు.
అంటే ఎంత బలహీనంగా ఉన్నారు చూడండి. చెడు అలవాట్లు లేని వాళ్ళు బరువును మోస్తారు. చెడు అలవాట్లు కలిగినటువంటి వాళ్ళు బరువును మోయలేరు. అంటే తిండి గలవాడే కండగలవాడు. తిండి కూడా తినాలి, తినకపోతే కూడా బలం లేకుండా. చెడు అలవాట్లు లేకున్నా తిండి లేకపోతే కూడా బలహీనంగానే ఉంటారు. కానీ మన పిల్లలకి ఏం చేయాలి? తిండిని కూడా ప్రోత్సహించాలి. ఇది వద్దు, అది వద్దు, అది వద్దు, ఇది వద్దు అనుకుంటా ఉండవద్దు. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదకొండవ వచనం, ఇరవై అధ్యాయము పదకొండవ వచనం. ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను.
భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను.
అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధ పరచెను. మనం కూడా ఏం చేయాలి? ఆరు రోజులు కష్టపడాలి. ఏడవ రోజు ఏం చేయాలి? విశ్రాంతి తీసుకోవాలి. ఆ విశ్రాంతి ఎటువంటి విశ్రాంతి అని అంటే దేవుని సన్నిధిలో ఉండేటటువంటి విశ్రాంతి, దేవుని మహిమపరిచేటటువంటి విశ్రాంతి, దేవుని సన్నిధిని వెతికేటటువంటి ఆలోచన కలిగి ఉండాలి. విశ్రాంతి అంటే మంచం వేసుకొని, దుప్పటేసుకొని, పరుపేసుకొని, బెడ్డేసుకొని, ఇంటికి పెద్ద టీవీ పెట్టుకొని, కాలు మీద కాలు వేసుకొని ఊపుకుంటూ ఒక రిమోట్ పట్టుకొని అటు ఇటు అటు ఇటు అని చెప్పి ఛానల్ పెట్టుకొని చూసి గంతులేసి చిందులేసేది కాదు. దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఆదివారం రోజు దేవుడు ఎందుకొరకు? దేవుని మహిమపరచడానికి మనల్ని సృజించి ఉంటున్నాడు. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం పదే వచనం.
హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం.
ఒకటి పదా సార్? ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి,
ఆ మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే.
భూమికి పునాది, ఆకాశము చేతి పనులు పనులే.
లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని
స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
ఇంతవరకు నా బ్రతుకులో
ఇంతవరకు నా బ్రతుకులో
నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ,
నే పాడెదను,
దేవా ఎల్లప్పుడూ,
నే పాడెదను.
ఎల్లప్పుడూ దేవుని మహిమపరిచేటటువంటి కుమారులుగా కుమార్తెలుగా మనం ఉండాలి. ఆయన చేసినటువంటి పని ఎట్లంటే, మరియు ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. ఆకాశం కూడా ఆయన చేసిన పనే, నేల కూడా ఆయన చేసిన పనే, మరి ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతిది కూడా దేవుడు చేసినటువంటిదే. ఇందులో నీవు చేసింది నేను చేసింది గొప్పతనం ఏమి?
లేదు.
నాదేంటో నాది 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 అని తనలాడతాం, కానీ నాదంటూ ఏది లేదు. ఏదన్నా ఉందా అమ్మా? అంటమా లేదా? ఓ నాదే, ఇల్లు నాదే, పిల్ల నాదే, తల్లి నాదే, భర్త నావాడే, నేను చెప్పినట్టు వింటారు, అన్ని నాదే, నేను ఇట్లా కష్టపడినా, నేను అట్లా కష్టపడ్డాను. దేవుడు మనకు తోడై ఉంటే తప్ప మన కష్టాన్ని ఆశీర్వాదము పొందలేము. మనము కొంచెం చేసిన తృప్తి కలిగి జీవించగలుగుతామని అంటే దేవుని యొక్క కృప చేత మాత్రమే మనం పొందుకొని ఉంటాము. దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతములు పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మొదటి దినవృత్తాంతములు పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
జనులు జనములు జనములు సార్
జనులు జనము ఆ ఆ చదువు.
జనముల దేవతలన్నీ
జనముల దేవతలనియు వట్టి విగ్రహములే.
ఆ ఆ ఆ
యెహోవా ఆకాశ వైశాల్యం వైశాల్యము సృజించిన వాడు, ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి.
ఆ ఏమేమున్నాయమ్మా దేవుని సన్నిధిలో?
ఘనత
ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి. మరి ఆయన సన్నిధిలో ఆ ఘనత ప్రభావం లేకుంటే జనముల దేవతలన్నీ వట్టి విగ్రహములే.
ఏం చెప్తుంది? యెహోవా ఆకాశ వైశాల్యమును సృజించిన వాడు, ఘనత ప్రభావమును ఆయన సన్నిధి సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి.
ఉన్నవి.
బలం ఆయన దగ్గరనే, సంతోషం ఆయన దగ్గరనే, అన్ని ఆయన దగ్గరనే ఉన్నాయి. మన దగ్గర మనకంటూ మన సొంత ఆలోచన ప్రకారంగా ఏది కూడా భూమి మీద జరగదు. జరగాలని ప్రయత్నం చేస్తాం కానీ జరగదు. దేవుని చిత్తం మాత్రమే మనకు జరుగుతది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ఆలోచనలు మన ఉద్దేశాలు దేవునికి అంగీకారములుగా ఉండులాగున మనం ఆలోచన చేయాలి. ఆది కాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆది కాండం ఎనిమిది ఇరవై రెండు.
భూమి నిలిచి ఉన్నంత వరకు
భూమి నిలిచి ఉన్నంత వరకు ఆ
వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను
ఆ భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతకాలములను రాత్రి పగలును ఉండక మానవని తన హృదయములో అనుకొనెను.
కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతకాలములను రాత్రి పగలును ఉండక మానవని తన హృదయములో అనుకొనెను.
చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఈ జలప్రలయము ఆగిపోవుట, ఓడ అరారాతు పర్వతం మీద నిలుచుట, భూమి ఆరిపోవుట, నోవహు ఒలివ ఒలివ పీఠమును కట్టి బలి అర్పించుట, భూమిని నాశనము చేయనని దేవుడు ప్రమాణము చేయుట. నోవహు గారికి ఈ ఎనిమిదో అధ్యాయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఆ పడవలో ప్రయాణం చేయడానికి దేవుని యొక్క ప్రణాళిక సిద్ధం చేసి ఉంటున్నాడు, కాపాడుతూ ఉన్నాడు, కావలసిన వాటినన్నింటిని అందులో పొందుపరుస్తూ ఉన్నాడు. దేవుని ఆజ్ఞ ప్రకారంగా అవి జరుగుతూ వచ్చాయి. మరి మన ఆలోచన మన ఉద్దేశంలో దేవుడు చేసినవన్నీ కూడా మంచివని అనుకుంటున్నామా, చెడ్డవి అనుకుంటున్నామా?
మంచివే.
తల్లిదండ్రులు చేసినవి మంచివి అనుకుంటున్నామా, చెడ్డవి అనుకుంటున్నామా?
మంచివే.
లేదు, మంచివని అనుకోం. దేవుడు చేసినవంటే దేవుడు అంటే భయం కాబట్టి మంచిదని మనం అంటాం. తల్లిదండ్రులు అంటే కొంచెం నువ్వేం చేసినామా, నువ్వు మా నాయన చేసిన, అమ్మ బాగుంటే నాయన నువ్వేం చేసినావు, అమ్మ చేసింది నాకు. నాయన బాగుంటే నా నాయన చేసిండు, నీవేం చేసినావు అమ్మ అని. అంటే ఎవరి మీద ప్రేమ తక్కువేం లేకుంటది, కానీ అట్లా మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు చేసిన దాన్ని మాత్రం మనం మంచిది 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 తప్ప మరొక మాట మనము ఆలోచించడానికి లేదు. సామెతలు ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది. సామెతలు ఎనిమిది ఇరవై తొమ్మిది.
జలములు తమ సరిహద్దులు
ఆ జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకును పొలిమేరను ఆ
మీరకుండునట్లు ఆయన సముద్రమునకును పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను
భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు ఆ నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని.
నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని.
జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమును పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులు నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. నిత్యము ఆయన సన్నిధిలో ఆనందించే వారిగా ఉండాలి. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచుతే ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఎప్పుడు మనం స్తుతించడము మానకుండగా దేవుని యొద్ద మనం ఆయన మంచిది, ఆయన మంచివాడు, దేవుడు గొప్పవాడు, ఆయన ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్యుడగు తండ్రి, ఆశ్చర్యకారుడు, ఆలోచనకర్త అని చెప్పి ఆయనను ఎప్పుడు మనం పొగిడేటటువంటి వారిగా ఉండాలి. మన పనులు మనం చేసుకుంటూ దేవుణ్ణి పొగిడే వారిగా ఉండాలి. మరి కొన్నిసార్లు మనం ఏం చేస్తాము, సినిమా పాటలు వేసుకొని పిల్లలు డాన్సులు చేస్తుంటే ఏమంటాం, వీడియోలు తీస్తూ ఉంటాం. వీడియోలు ఆ బాగా చేస్తుంది పాప డాన్స్. దేనికి చేయాలి పాప డాన్స్? యోహానయ్య డాన్స్ దేనికి చేయాలి? సినిమా పాటలకు డాన్సులు మనం చేయవచ్చా? చేసేటప్పుడు ప్రోత్సహించవచ్చా? ఏమైతుందిలే, ఆదాము కూడా అట్లే అనుకున్నాడు, తినవద్దన్న పండు తింటే ఏమైతుందిలే అనుకున్నాడు, పాపంలో పడిపోయాడు. డాన్స్ చేస్తే కూడా ఏమైతుందిలే అని అంటే పాపంలో పడిపో, దాన్ని వీడియో తీసేటోళ్ళు కూడా పాపంలోనే పడి.
చప్పట్లు కొట్టేటోళ్ళు, ఎంకరేజ్మెంట్ చేసేటోళ్ళు. రాత్రిలో పెళ్లిళ్ళు అయిపోయిన తర్వాత ఉదయమేమో పరిశుద్ధ పరిశుద్ధమైనటువంటి పెళ్లి జరిగిపోతుంది. రాత్రి వేళకు వచ్చేటోళ్ళకు డీజే సౌండ్లతోటి పాటలు పెట్టుకొని పిల్లలు, పెద్దోళ్ళు, డ్యాన్సులు, చిందులు, ఆటలు, పాటలు ఇక్కడ ఇవి జరుగుతుంటే మొగోళ్ళేమో మరొక దిక్కు మందు బిందు. పెళ్లి చేసే తల్లిదండ్రులకు పెద్ద బాధలు వచ్చి ఉండే. పెళ్లి ఖర్చు కన్నా ఇప్పుడు విందు ఖర్చులు ఎక్కువైనాయి, డీజే ఖర్చులు ఎక్కువైనాయి, మందు ఖర్చులు ఎక్కువైనాయి. అవి చెప్పుకునిక రావు, ఏనిక రావు. మన అలవాట్ల వలన మనం నష్టపోతూ ఉన్నాము. మన అలవాట్ల వలన మన పిల్లలు నష్టపోతూ ఉన్నారు. మంచిదాన్ని చెడుగా మనం ప్రవర్తించడానికి అవకాశం దేవుడు మనకి ఇవ్వలేదు. ఒక్క మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం గమనిద్దాం.
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు
అయితే అయితే కడవరి దినములలో కొందరు అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు అబద్ధికుల వేషధరణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మయందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపుకొని చెల్లిపుచ్చుకొను నిమిత్తమును నిమిత్ పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నింటిని తినుట మానవలెనని చెప్పుదురు చెప్పుచుందురు.
ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గల వారై వివాహము నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనమని పుచ్చుకొనుము కొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలెనని చెప్పుదురు. ఆ దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు.
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొన ఎడల ఏది నిషేధింపదగినది కాదు.
ఏలే అనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుతున్నది.
మంచిది, మంచిది, మంచిది. నేటి దినాన మనం నేర్చుకున్న అంశం చాలా విషయాలు ఉన్నాయి. అయినప్పటికీ మన సమయ భావాన్ని బట్టి, మన సమయ అనుకూలతను బట్టి మనము మంచిది అనేటటువంటి అంశాన్ని ఈరోజు ఇంతటితో మనం ముగిస్తూ ఉంటున్నాం. దేవుని చిత్తమైతే మరొకసారి ఈ యొక్క అంశాన్ని మళ్ళీ కొనసాగిద్దాం. దయచేసి కన్ను మూసుకుంటే ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని ముగిద్దాం. మహోన్నతుడా, మహాగణుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము దూతల చేత పొగడబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో తండ్రి, ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. వాక్యాన్ని వినడానికి, బోధించడానికి, చదవడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మహిమపరచబడడానికి మీ సన్నిధి ఆవరణంలో నిలబెట్టినటువంటి ప్రతి కుమారుని కుమార్తెను నాయన మీరు బహుగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం.
ప్రతి అక్కర్లో అవసరతలు నాయన మీరు మాత్రమే మాకు తోడై ఉన్నారు. మీరు మాత్రమే మాకు అన్నిటినీ దయచేస్తూ ఉన్నారు. మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. మీ సన్నిధిలో పాదం మోపి శ్రద్ధగా వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి కుమారుని కుమార్తెనైనా మీరు దీవించి ఆశీర్వదించి మీ రెక్కల కింద భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియుల కుటుంబాలన్నింటినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించమని, మాకు సహాయం చేస్తున్నటువంటి ప్రతి హస్తాన్ని ఆయన మీరు దీవించండి. కష్టార్జితంలోకి వెళ్ళి గుప్పిలి ఇంపి కానుక పెట్టెలో కానుకలిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం. నాయనా ప్రతి ఆదివారం నా బలలో చేయి వేస్తూ రొట్టె విరుస్తూ ద్రాక్షారసంలో పాలు పాలిభాగస్తులవుతున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం. సమస్తము నాయన మీ ఆధీనంలో ఉన్నాయి. మీ చిత్తం మా పట్ల నెరవేర్చి మంచిది అనేటటువంటిది మేము గ్రహించడానికి మీ కృప చేత మమ్మల్ని బలపరచుమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణ రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.
వందనాలు.